అందరికీ ముందుగా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా చేనేతలు మన దేశంలో ఎప్పటికీ ఎదగలేకపోతున్నారని, నిరాశకు గురవుతున్నారని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం వారికి ఆర్థికంగా ప్రోత్సాహం కల్పించేందుకు వారు సమాజానికి చేసిన సహకారాన్ని గుర్తించడానికి ప్రతి సంవత్సరం ఆగస్టు 7వ తేదీన చేనేత వారసత్వాన్ని కాపాడడానికి ఈ రంగంలోని కార్మికులను శక్తివంతం చేయాలనే సంకల్పంతో వారికి ఈ రోజును అంకితమిచ్చారు. భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి ప్రధానమైన చిహ్నాలలో చేనేత రంగం ఒకటి. చేనేత వస్త్రాలు కొందాం, వారికి చేయూతనిద్దాం.